Eu não sei ఆదివాసీలకు అండగా ఈరోజు దేశంలో ఎవరైనా ఉన్నారంటే అది పవన్ కళ్యాణే మా కష్టాలను ఆయన మాత్రమే తీర్చగలడంటూ ఉరితాలతో గిరిజనులు ఆయనకు ఓ విన్నపం చేశారు కనీసం విద్యుత్ సదుపాయం లేని తమ గ్రామాలను పట్టించుకోవాలని ఐదు గ్రామాల గిరిజన ప్రజలు ఉరితాలు వేసుకుని ఆందోళన చేపట్టారు ఈ సంఘటన విజయనగరం జిల్లా బొబ్బిలి మండలం పంచాయతీలో చోటు చేసుకుంది సావే దిక్కు అయ్యా పవన్ కళ్యాణ్ గారు మేము కరెంటు లేక కరెంట్ అడుగుతున్నాము ఎన్నో సంవత్సరాలు మేము ఇబ్బందులు కలుగుతున్నాయి ఇబ్బందులు ఉంటున్నాము అయ్యా పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ గారు మీరే మనకి కరెంటు సహకారం చూడాలని మేము కోరుతున్నాము వేడుకుంటున్న మా బాధలను ఎవరు పట్టించుకోవటం లేదు విజయనగరం జిల్లా బొబ్బిలి మండలం గోపాలరాయుడిపేట పంచాయతీలోని ఐదు గిరిజన గ్రామాలు అయిన కృపావలస రమణవలస దీవెనవలస వలస సియోను వలస చిన్నాకిన వలస గ్రామాలకు మౌలిక సదుపాయాలు లేవని గ్రామంలోనే మెడకు ఉరితాడు వేసుకుని గిరిజనులు ఆందోళన చేపట్టారు ఈ మేరకు గ్రామస్తులు విడుదల చేసిన వీడియోలో పవన్ కళ్యాణ్కు లేఖ రాస్తూ తమ గ్రామానికి విద్యుత్తు రోడ్లు పాఠశాల సౌకర్యాలు లేవని ఆధార్ కార్డు రేషన్ కార్డు కూడా ఇవ్వడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు సుమారు వంద కుటుంబాలకు పైగా విజయనగరం జిల్లా బొబ్బిలి మండలం గోపాలరాయుడుపేట పంచాయతీలో ఉన్నాయి ఈ ఐదు గిరిజన గ్రామాలకు ఆధార్ కార్డులు గోపాలరాయుడుపేట పంచాయతీలో ఉన్నాయి ఓటర్ కార్డులు కూడా గోపాలరాయుడుపేట పంచాయతీలోనే ఉన్నాయి కానీ రాజకీయ లబ్ధి కొరకు ఓటర్ కార్డులను కొన్నింటిని తిరిగి పంపించేశారని అన్నారు ఓట్లప్పుడు తప్ప మిగతా సమయాల్లో తమను పట్టించుకోవడం లేదని వారు అన్నారు అందరికీ నమస్కారం నా పేరు ఒక భారత పౌరుడిగా ఒక మానవుడికి ఏ కష్టం వచ్చినా మేము ఉన్నాం అంటూ మేము ఒక సామాన్య వ్యక్తిగా వచ్చి ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర డిప్టీ సీఎం పవన్ కళ్యాణ్ గారి దృష్టిలో పెట్టాలని ఉద్దేశంతో మీకు వేడుకుంటున్నాం అయ్యా ఇక్కడ ఉన్న గిరిజనులందరూ కూడా మీరే కాపాడుతారు ఒకవేళ మీరు కా కాపాడలేకపోతే మా సావే అనేది ఇదిలో మీకు తెలియపరచడానికి వీళ్ళందరూ కూడా నిరసన చేస్తున్నారు అయితే ఇది నేరుగా మీకు చెప్పాలని ఉద్దేశంతో మీకు ఈ వీడియో ద్వారా మేము తెలియపరుస్తున్నాం విజయనగరం జిల్లా బొబ్బుల్ నియోజకవర్గం బొబ్బుల మండలం గోపాల్ రాయుడుపేట పంచాయతీకి ఆనుకొని ఉన్న ఐదు గిరిజన గ్యామా సార్ అలాగే వీళ్ళు ఎన్నో సంవత్సరాలు పెట్టి విజయనగరం జిల్లా కలెక్టర్ గారికి పార్తీపురం పీవో గారికి అయ్యా మాకు కరెంటు సౌకర్యం లేదు మౌలి సరుకులు లేవని అధికారులకు ఇచ్చినప్పుడు కూడా ఏ ఒక్క అధికారి రాలేదు సార్ ఈ రోజు ఈ వీడియో మీకు చెప్పడానికి కారణం ఏంటంటే ఈ రోజు భారతదేశంలోనే ఆదివాసులకు అండగా ఎవరైనా ఉన్నారంటే ఇది ఆంధ్రప్రదేశ్ డిఫ్య సీఎం ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు అని గిరిజనుల మనసులో ఉన్నారు సార్ స్వాతంత్రం వచ్చిన తర్వాత గిరిజనుల కోసం ఆలోచించిన ఏ వ్యక్తి లేరు ఇది మీరు తప్ప ఈ రోజు మీరు కాపాడిపోతే ఇక్కడ ఉన్న గిరిజనులందరికీ దిక్క అని చెప్పేసి మీకు తెలియపరుస్తున్నా సార్ సుమారు చాలా మంది పిల్లలండి స్కూల్కి వెళ్లకు స్కూల్ పడి లేకున్నా ఆహార లోపంతో చాలా మంది ఇబ్బంది పడుతున్నారు సార్ మనసు పెద్ద మనసు చేసుకుని విజయనగరం జిల్లాలో ఉన్న గోపాలరాడు ఉన్న గిరిజనులందరూ కూడా కాపాడండి అలాగే విజయనగరం జిల్లాలో ఇంకా చాలా గ్రామాలు కరెంట్ లేకున్నావి జిల్లా అధికారులు చెప్తే పట్టించుకోవట్లేదు ఒక పక్క మాకు ఎవరైతే గుమ్మడి సంజారాయణ గారు ఉన్నారో అమ్మ మన గిరిజన గేమాలకి అడవి తల్లి బాట పెట్టండి అని చెప్తే విజయనగరం జిల్లా మంత్రి గారి దగ్గరికి వెళ్ళండి అని చెప్తున్నారు విజయనగరం మంత్రి గారి దగ్గరికి వచ్చి అడిగితే ఆయన సొంత మండలంలోనే గంటాడు మండలంలోనే ఇలాంటి సమస్యలు ఉన్నాయి ఇంకా అక్కడే అతను పరిష్కారం చేయలేకపోతున్నారు ఇవి కూడా చెప్పి కూడా ఇసుకుపోయి ఉన్నాము కానీ ఈ రోజు ఆదివాసులకు అండగా ఎవరైనా ఉన్నారంటే అది డిప్టీ సీఎం గారు అని చెప్పేసి అందరిలో ఆదివాసీ బిడ్డల్లో మనసులో ఉంది కాబట్టి ఈ వీడియో ద్వారా మిమ్మల్ని వేడుకుంటూ ఒక భారత పౌరుడిగా ఒక ఆదివాసీ బిడ్డగా కాకుండా ఒక భారత పౌరుడిగా వీళ్ళందరూ కూడా ఈ భూమి మీద భగవంతుడు పంపించిన ఒక మానవ జన్మ ఉన్న వాళ్ళకే ప్రభుత్వం తరఫున ఆదుకోవాలంటే మీరు ఒక్కలే చేయగలరని చెప్పి మనసు కోరుకుంటూ పవన్ కళ్యాణ్ గారు మీరు కానీ వీళ్ళు కాపాడిపోతే సావే దిక్కు ఒక పక్క ఈరోజు మీకు తెలి మీకు ఉరి అర్థం ఏంటంటే రాత్రి పూటల్లో తేళ్లు పోములు అడవి పందులు మోగజీవులన్నీ కూడా ఊర్లోకి వస్తున్నాం సార్ ఎందుకంటే ప్రధానం మీరు కరెంటు కరెంటుని ఇప్పించినట్టయితే కరెంట్ కరెంటుని ఇప్పిస్తున్నట్టయితే ఈ బలిలోను ఎవరు పిల్లల్ని హాస్టల్లో వేసినా సరే ఇక్కడ చదివించుకుందాం ఆలోచన ఉన్నా సార్ కానీ దురదృష్టం ఏంటంటే వీళ్ళందరికీ కూడా క్యాష్ సర్టిఫికెట్ ఇవ్వట్లేదు ఆధార్ కార్డులు కూడా పంచాయతీ ఉండి కూడా ఓటు బ్యాంక్ రాజకీయం కోసం గిరిజనులు ఎక్కువ మంది ఉన్నారు మా పంచాయతీలు చేర్చుకోవద్దని చెప్పి వచ్చిన ఓటు హక్కును కూడా వెనక పంపించారు ఇలాంటి బాధలు అందరూ కూడా ఉన్నారు కాబట్టి మీరు పెద్ద మంది చేసుకొని మీరు వీళ్ళని కాపాడుతారని ఓ తుమ్మప్పలరావు ద్వారా మిమ్మల్ని కోరుకుంటున్నారు సార్ ఆదివాసీ బిడ్డల తరఫున జై హింద్ జై భారత్ ఈ గ్రామాలను ఏ అధికారులు పట్టించుకోవడం లేదని గిరిజనుడు ఆవేదన చెందుతున్నారు పంచాయతీ అధికారులు మానవత్వంతో కూడా పట్టించుకోవడం లేదన్నారు ఇక్కడి అరవై మంది పిల్లల భవిష్యత్తు అంధకారమైందన్నారు విజయనగరం జిల్లా కలెక్టర్కు ఫిర్యాదు చేసినా స్పందించకపోవడంతో మెడకు ఉరితాళ్లు వేసుకుని ఆందోళన చేపట్టినట్టు తెలిపారు అయ్యా పవన్ కళ్యాణ్ గారు మేము ఉండేది విజయనగరం జిల్లా బొబ్బిల్ నియోజకవర్గం దగ్గరలో మేము ఉన్నాము అప్పటికి మాకు ఈ ఐదు గిరిజన గ్రామాల్లోని మాకు పంచాయతీలో చేర్చండి అనేసి మేము కలెక్టర్కి లెటర్ పెట్టినా సరే వాళ్ళు మాకు స్పందించట్లేదు అయ్యా ఇప్పటికైనా మీరు మమ్మల్ని కనికరించి మీరు మమ్మల్ని ఆదుకొంతరా అనేసి మేము రెండు చేతులు జోడించి అడుగుచున్నాము అలాగేనే మేము ఎన్ని సంవత్సరాల నుండి కరెంటు కోసము కలెక్టర్కి కానీ పై అధికారులకు కానీ మేము లెటర్లు పెడుతున్నా సరే ఆ లెటర్లను చూసి మమ్మల్ని స్పందించట్లేదు మేము ఎన్ని సంవత్సరము ఇక్కడ నివసిస్తున్నాము అనేది అధికారులకు తెలుసు కానీ వాళ్ళు మమ్మల్ని అసలు పట్టించుకోవట్లేదా అనేసి మేము కోరుచున్నాము పవన్ కళ్యాణ్ గారు మీరు మమ్మల్ని మా గిరిజన గ్రామాలని పంచాయతీలో చేర్చి అలాగానే గిరిజన గ్రామాలకి కరెంటు సదుపాయాలు కల్పించాలని మేము కోరుచున్నాము మీరు మా గిరిజన గ్రామాలు పట్టించుకోకపోతే మీరే మా దిక్కు మేమే మీరు పట్టించుకోకపోతే మాకు సావే దిక్కు అనేసి మేము మీకు కోరుచున్నాము